ఎనిమిది రోజులు అంటే తొమ్మిది రోజులు ఉంది ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ప్రధానంగా రెండు పార్టీలు పోటీ పడతా ఉన్నాయి. ఒకటి జగనన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రెండు ప్రధాన పార్టీల్లో ఒకటి జగనన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండోది చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ. ఈ రెండు పార్టీల్లో నూటికి తొంభై తొమ్మిది శాతం ఓట్లన్నీ కూడా ఫ్యాన్ గా సైకిల్ గా వేద్దామనే ఆలోచనలో అందరూ ఉంటారు. నేను ఐదు నిమిషాలు మీకు విశ్లేషణ చెప్తాను, దాన్ని బట్టి మీరు అందరూ కూడా నిర్ణయం తీసుకోవాలి. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఆరు వందల నలభై హామీలు ఇచ్చారు. ఈ ఆరు వందల నలభై హామీల్లో మరి ప్రజలకి తెలుసో తెలీదో, నాకైతే తెలీదో, ఆ ఆరు వందల నలభై హామీల్లో నేను నాలుగు హామీలు చంద్రబాబు నాయుడు గారు చెప్పినవి నేను ఇవాళ మీతో మాట్లాడతాను. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీ ఏంటంటే, జాబ్ కావాలంటే అమ్మా చెప్పాలి అందరూ, ఆయన చెప్పిన మాట, జాబ్ కావాలంటే జాబ్ కావాలంటే బాబు రావాలని అన్నాడు. అవునా కాదా? మరి మీరు అందరూ ఓట్లేసి బాబుని రప్పించారు. మరి మీలో ఏ పిల్లలకైనా జాబులు వచ్చాయమ్మా? మీ పిల్లలకి ఎవరికైనా జాబులు వచ్చాయా? మీ పిల్లలు ఎవరికైనా జాబులు వచ్చాయా? ఎవరికి జాబులు రాలే. సరే, జాబ్ రాకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడు. నెల నెల రెండు వేలు ఇస్తా అన్నాడు. మరి సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు, ఐదు సంవత్సరాలకి లక్ష ఇరవై వేలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు కోట్ల మంది జనాభా ఉంటే ఒక్కడికైనా ఒక్కడికైనా లక్ష ఇరవై వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చారా అని అడుగుతా ఉన్నా. ఒక్కడికి ఇస్తే నేను రాజకీయాల నుంచి వదిలిపోతా. రెండో అబద్ధం, మొదటి అబద్ధం జాబు బాబు, రెండోది నిరుద్యోగ భృతి, మూడోది ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు కదా, డ్వాక్రా మాఫీ చేస్తానని చెప్పాడు చంద్రబాబు. చేశాడమ్మా? ఏమో మీకు చేశాడా? మీకు చేశాడా? మీకు చేశాడా? చేస్తే ఇలాగని చెప్పండి, లేకపోతే ఇలా చెప్పండి. మీకు చేశాడా డ్వాక్రా మాఫీ? మరి ఇలా చెప్పండి అమ్మా, డ్వాక్రా మాఫీ చేయలే. ఇది కాకుండా రైతు రుణమాఫీ అన్నాడు, అది కూడా చేయలే. నాలుగో అబద్ధం. ఐదో అబద్ధం ఏంటి?
మహాలక్ష్మి, మహాలక్ష్మి అని ఒక పథకం. అమ్మాయి పుడితే ఇంటికి పాతిక వేలు, ఇద్దరు అమ్మాయిలు పుడితే యాభై వేలు అన్నాడు. మీ ఇంట్లో అమ్మాయిలు పుట్టారు కదా, ఎవరికైనా చంద్రబాబు నాయుడు పాతిక వేలు ఇచ్చాడమ్మా? ఇచ్చాడా? ఎవరికైనా ఇచ్చాడా? నాకు తెలిసి అయితే ఇవ్వాల. మీ పక్కింటి వాళ్ళకి ఇచ్చినా మీ ఎదురింటి వాళ్ళకి ఇచ్చినా చెప్పండి. అది ఐదో అబద్ధం. ఇలా నాకు గుర్తున్న సంక్షేమ పథకాలు ఇవి, అన్ని అబద్ధాలు. మరి ఇన్ని అబద్ధాలు ఆడేవాడిని ఏమని పిలుస్తారమ్మా? ఏమని పిలుస్తారు? ఆయన పేరు చంద్రబాబు కాదు, అబద్ధాలు బాబు. ఏం పేరు? ఏం పేరు? అబద్ధాలు బాబు.